చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుంది మాల్దీవ్ పరిస్థితి. ఆ దేశ మంత్రులు చేసిన వ్యాఖ్యలపై అయితే తీవ్ర దుమారం రేగింది. దీంతో అయితే చాలామంది భారతీయులు అయితే ఆ దేశానికి వెళ్ళేందుకు బుక్ చేసుకున్న టికెట్లను కావచ్చు, అక్కడ ఆ హోటల్ బుక్ చేసుకున్న దానికి సంబంధించి ఆర్డర్స్ కావచ్చు, అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. దీంతో అయితే మాల్దీవ్స్ అయితే దిద్దుబాటు చర్యలు చేపట్టింది. Maldives association of tourism industry అయితే తాజాగా మంత్రుల వ్యాఖ్యలను అయితే ఖండించింది. భారత్ మాకు సహచర దేశం అని, ఆ చరిత్రలో మనం చూసుకున్నట్లయితే మాల్దీవ్స్కి ఎప్పుడైనా క్రైసిస్లో ఉన్నప్పుడైతే భారత్ ఆదుకుందని చెప్పేసి అయితే Maldives to association of tourism industry అయితే తెలిపింది. సో తమ మంత్రులు ఇలాంటి వ్యాఖ్యలు చేసేది కాకుండా అని చెప్పేసి అయితే చెప్తుంది. అయినప్పటికీ కూడా ఆ మంత్రులు చేసిన వ్యాఖ్యలతో అయితే మాల్దీవ్స్కి అయితే తీవ్ర డ్యామేజ్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాల్దీవ్స్కు ఎక్కువగా భారతీయులు వెళ్తుంటారు, భారతీయ పర్యాటకులు వెళ్తుంటారు. దాదాపు సంవత్సరానికి రెండు లక్షల మంది అక్కడికి వెళ్తుంటారు. సో భారత్ నుంచి, భారత పర్యాటకుల నుంచి ఆ దేశానికి అయితే ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎందుకంటే మాల్దీవ్స్ ద్వీప దేశం, సో దానికి ఏంటంటే పర్యాటకం నుంచే ఎక్కువగా ఆదాయం వస్తుంది. సో ఆ దేశం పర్యాటకం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఆ దేశ మంత్రులు చేసిన వ్యాఖ్యలతో అయితే చాలామంది భారతీయులు అయితే అక్కడికి వెళ్ళే ఫ్లైట్ ఫ్లైట్ టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసుకున్నారు. అలాగే హోటల్ బుకింగ్స్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో అయితే అక్కడ సర్కార్ అయితే దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఇప్పటికే నరేంద్ర మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రులను సస్పెండ్ చేయడమే కాకుండా తాజాగా Maldives association of tourism industry అయితే తాజాగా స్పందించింది. భారత్ మాకు ఎప్పుడు సహకరించిందని, గతంలో మనం చూసుకున్నట్లయితే చరిత్రలో ఎప్పుడన్నా మాల్దీవ్స్ క్రైసిస్ ఎదుర్కొన్నప్పుడు కూడా తమకు సాయం చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పేర్కొంది. మనం గతంలో చూసుకోవచ్చు, శ్రీలంకకు చెందిన కొంత తీవ్రవాదులు అయితే మాల్దీవ్స్కి వచ్చినప్పుడు భారత్ మిలిటరీ అయితే అక్కడికి వెళ్ళి ఆ తీవ్రవాదుల మట్టుబెట్టి అయితే మాల్దీవ్స్ సాయం చేసింది. అయినప్పటికీ కూడా మాల్దీవ్స్ మంత్రులు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా చాలా బాధాకరం అని చెప్పేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. అయితే మాల్దీవ్స్లో కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం చైనాకు అనుకూలంగా ఉన్న నేపథ్యంలోనే ఆ మంత్రులు ఇలా వ్యాఖ్యలు చేసినట్లయితే మనకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా మాల్దీవ్స్ అనేది భారత్పై ఆధారపడి ఉన్న దేశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన పర్యాటకులు అక్కడ వెళ్ళడం కాకుండా మాల్దీవ్స్ చెందిన చాలామంది కూడా ఇండియాకి వచ్చి అయితే ఉపాధి పొందుతుంటారు. సో ఈ నేపథ్యంలో మంత్రుల వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారాన్ని రేపాయి. సో దీంతో అయితే మాల్దీవ్స్ అయితే తీవ్రంగా నష్టపోతుంది. ఎందుకంటే దాదాపు ఇప్పటి వరకు ఇరవై ఐదు వందల ఫ్లైట్ టికెట్స్ అలాగే ఎనిమిది వేలకు ఎనిమిది వేలకు పైగా అయితే హోటల్ బుకింగ్స్ అయితే రద్దు చేసుకున్నారు. దీంతో తీవ్ర ప్రభావం పడుతుంది మాల్దీవ్స్పై. దీంతోనే తాజాగా అయితే Maldives association of tourism industry అయితే స్పందించింది. సో వివాదం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కొద్ది రోజుల క్రితం భారత ప్రధాని నరేంద్ర మోడీ అయితే లక్షద్వీప్కు వెళ్ళారు. సో అక్కడ టూరిజం డెవలప్మెంట్ చేసే ఉద్దేశంతో అయితే అక్కడికి వెళ్ళారు. సో అక్కడికి సంబంధించి అయితే ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో దీనికి భయపడిన మాల్దీవ్స్ మంత్రులు అయితే అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో దీనిలో ముమ్మాటికి మనం మాల్దీవ్స్ తప్పు పట్టాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ కేవలం ఫొటోస్, వీడియోస్ మాత్రమే షేర్ చేశారు. సో మన దేశ అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు షేర్ చేశారు. అయినప్పటికీ కూడా భయపడిన మాల్దీవ్స్ మంత్రులు అయితే అనుచిత వ్యాఖ్యలు చేశారు. తర్వాత వారిని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు Maldives association of tourism industry కూడా స్పందించింది. సో అయినప్పటికీ కూడా మాల్దీవ్స్కి అయితే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. మనం చెప్ ముందుగా నేను చెప్పినట్టయితే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు ఉంది ఆ దేశ పరిస్థితి. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.